ఈ వీడియో చూసిన తర్వాత మీరే చెప్పాలి, ఈ అమ్మాయి ప్రమాదకరమైన పరిస్థితిలో చనిపోయిందా లేదా అన్నీ తెలిసి ఆమెను చనిపోవడానికి వదిలేశారా అని. Globalchats.intelugu ప్రేక్షకులకి స్వాగతం. FreeDiving అనేది ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన క్రీడ. జనరల్ గా స్విమ్మింగ్ చేసేవారు ఎవరైనా ఫ్రీ డైవింగ్ కూడా చేస్తూ ఉంటారు. FreeDiving అంటే ఆక్సిజన్ సిలిండర్స్ వంటి పరికరాలు లేకుండా నీటి అడుగు వరకు డైవింగ్ చేసుకుంటూ వెళ్ళడం. FreeDiving గురించి మాట్లాడుకుంటే నార్మల్ గా చెరువుల్లో ఈత కొట్టే వారి గురించి కాకుండా సముద్రం మధ్యలో ఊపిరి బిగపట్టి సముద్రం అడుగు వరకు వెళ్లి వచ్చే వారి గురించి మాట్లాడుకుంటున్నాం. ఇలా వారు ఒక్కసారి ఊపిరి బిగపట్టి అంత లోతు వరకు వెళ్లి వస్తూ ఉంటారు. జనరల్ గా ఈ FreeDiving చాలా ఎక్స్ట్రీమ్ స్పోర్ట్. ఇందులో ఇంకొక ఎక్స్ట్రీమ్ వర్జన్ కూడా ఉంది, దాన్నే నో లిమిట్స్ అంటారు. ఇందులో డైవర్ ఊపిరి బిగపట్టి ఈత కొట్టుకుంటూ వెళ్లడం కాకుండా, అలాగే ఒక తాడు సహాయంతో సముద్రం అడుగు వరకు వెళ్లడం కాకుండా ఈ నో లిమిట్స్ FreeDiving లో ఒక స్లెడ్జ్ ని యూజ్ చేస్తారు. ఈ స్లెడ్జ్ ని ఒక వర్టికల్ కేబుల్ కి కనెక్ట్ చేస్తారు. ఫ్రీ డైవ్ చేసే డైవర్ ఆ స్లెడ్జ్ ని పట్టుకుని సముద్రం అంచుల వరకు రాకెట్ స్పీడ్ తో చేరుకుంటాడు. డైవర్ ఎప్పుడైతే సముద్రం అంచు వరకు వెళ్తాడో దానికి ఉన్న స్విచ్ ని నొక్కాల్సి వస్తుంది. అప్పుడు దాని లోపల ఉన్న బెలూన్ లో గాలి నిండుతుంది. ఆ బెలూన్ ఆ స్లెడ్జ్ కి కనెక్ట్ అయి ఉంటుంది. ఎప్పుడైతే ఆ బెలూన్ లో గాలి నిండుతుందో ఆ బలూన్ నీటిపైకి వేగంగా వచ్చేస్తుంది. దాంతో డైవర్ కూడా దాంతో పాటు వచ్చేస్తాడు. ఈ నో లిమిట్స్ FreeDiving చేయడానికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మూడు నిమిషాల సమయం పడుతుంది. ఈ నో లిమిట్స్ FreeDiving ని ఎక్స్ట్రీమ్ వర్జన్ అనడానికి కారణం ఏంటంటే ఇది డైవర్ ని సముద్రపు ఎక్స్ట్రా ఆర్డినరీ డెప్త్స్ వరకు వెళ్లే వీలును కలిగిస్తుంది. అది కూడా ఒకేసారి ఊపిరి పీల్చుకుని వెళ్లేలా సహాయపడుతుంది. అలా ఒకేసారి ఊపిరి పీల్చుకుని వారు ఈదుకుంటూ అంత లోతు వరకు వెళ్ళడం చాలా కష్టం. వారు కనీసం మూడు వందల ఫీట్ల లోతు వరకు వెళ్లి వస్తారు. అలా ఒకే శ్వాసలో అంత లోతు వరకు వెళ్ళడం చాలా కష్టం. ఒకవేళ వెళ్ళినా కూడా మళ్ళీ పైకి ఊపిరి బిగబట్టుకుని రావడం అంటే అది కాని పని. ఎందుకంటే ఒక్కోసారి ఊపిరి అందక చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకని ఈ నో లిమిట్స్ FreeDiving లో ఆ బలూన్ సహాయంతో పైకి వచ్చే వీలుంటుంది. ఒకవేళ ఈ నో లిమిట్స్ FreeDiving లో అంత లోతు వరకు వెళ్ళాక ఏదైనా ఎక్విప్మెంట్ ఫెయిల్ అయి ఉంటే చనిపోవడం ఖాయమవుతుంది. అక్టోబర్ పన్నెండు రెండు వేల రెండున ఇరవై ఎనిమిది ఏళ్ల Audrey Mestre అనే ఈ అమ్మాయి డొమినికన్ రిపబ్లిక్ బీచ్ లో ఫ్లోటింగ్ ప్లాట్ఫామ్ పై కూర్చుంటుంది. ఫ్రెంచ్ స్థానికురాలు మరియు నో లిమిట్స్ డైవర్ అయిన Audrey Mestre మెంటల్ గా తనను తాను డైవింగ్ కోసం ప్రిపేర్ చేసుకుంటుంది. ఆడ్రీ ప్రపంచంలోనే అత్యుత్తమ ఫ్రీ డైవర్లలో ఒకరు. అంతేకాకుండా ఈ రోజు ఆమె ప్రపంచంలోనే నెంబర్ వన్ ఫ్రీ డైవర్ కాబోతుంది. ఎందుకంటే నో లిమిట్స్ FreeDiving లో ఐదు వందల యాభై ఏడు అడుగుల ప్రపంచ రికార్డును బద్దలు కొట్టబోతుంది. అన్ని అడుగుల ఆ ప్రపంచ రికార్డును ఆమె భర్త పెపిన్ ఫెరారీ సాధించాడు. ఈ రోజు ఆమె ఫ్రీ డైవింగ్ కి సిద్ధమవుతున్న సమయానికి ఆకాశం తుఫాను మేఘాలతో నిండి ఉంటుంది. ఈ నో లిమిట్స్ FreeDiving అనేది ఒక డేంజరస్ స్పోర్ట్. అందులో తుఫాన్ లాంటి వాతావరణం ఆ ప్రమాదాన్ని ఇంకా ఎక్కువ చేస్తుంది. ఆమెకు సహాయం చేయడానికి ఉపరితలంపై ఉన్నవారు కూడా అలాంటి వాతావరణంలో సహాయం అందించలేకపోతారు. ఈసారి ఆమె ఈ సముద్రం లోతుల్లోకి వెళ్ళడానికి ఒక సన్నని కేబుల్ యూజ్ చేస్తుంది. ఆ కేబుల్ స్లెడ్జ్ కి కనెక్ట్ అయి ఉంటుంది. కానీ అంత లోతైన డైవ్ కొరకు అది పనిచేస్తుందో లేదో కూడా ఆమెకు తెలియదు. ఈ డైవ్ కి సేఫ్టీ ఇన్ఛార్జ్ అయిన ఆమె హస్బెండ్ ని డైవింగ్ కమ్యూనిటీలో చాలా క్రిటిసైజ్ చేశారు. ఎందుకంటే అతను ఈ వరల్డ్ రికార్డ్ ని అటెంప్ట్ చేయడానికి చాలా తొందరపడుతున్నాడని, అంతేకాకుండా అతను ఎక్కువ ప్రిపరేషన్ కూడా చేయలేదని, అలాగే అక్కడ ఎక్కువ మెడికల్ స్టాఫ్ కూడా లేరు, అలాగే స్టాండ్ బై డైవర్స్ కూడా ఎక్కువగా లేరు. ఆడ్రీకి కూడా అలాంటి క్రిటిసిజమ్స్ తన భర్తపై వచ్చాయి అని కూడా తెలుసు.
రెగ్యులర్గా ఈ నో లిమిట్స్ ఫ్రీ డైవింగ్లో తన భర్తపై చాలామంది క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆరు సంవత్సరాల క్రితం ఇద్దరు డైవింగ్ సిబ్బంది ప్రమాదంలో మరణించిన కారణంగా అది పిపెన్ నిర్లక్ష్యం కారణంగానే జరిగిందని అందరూ అంటుంటారు. ఆ రోజు ఆ డైవ్ చేయకుండా ఉండడానికి చాలా రెడ్ ఫ్లాగ్స్ మరియు అనేక కారణాలున్నాయి. కానీ ఆడ్రీ చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఆ రోజు అటెంప్ట్ చేయాలి అని నిర్ణయించుకుంటుంది. ఆ రోజు ఆమె అన్ని రెడీ చేసుకున్నాక, ఎల్లో వెట్ సూట్ వేసుకున్నాక తన ఎక్విప్మెంట్స్లో అమర్చబడిన అన్ని సెన్సార్స్ పనిచేస్తున్నాయా లేదా అని చెక్ చేసుకుంటుంది. ఆమె హస్బెండ్ కూడా నీటి కింది వరకు వెళ్ళాక ఆమెను పైకి తీసుకొచ్చే ఆ బెలూన్ సరిగ్గా ఉందా లేదా అని చెక్ చేసుకుంటాడు. ఆ బెలూన్ ఆమెను బయటకు తీసుకురావడానికి చాలా ఇంపార్టెంట్ కనుక ఆమె హస్బెండ్ దాన్ని చెక్ చేసిన తర్వాత ఎవరు కూడా దాన్ని టచ్ చేయొద్దని చెప్తాడు. యాక్చువల్గా సేఫ్టీ కొరకు మరో ఇద్దరు కూడా చెక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయినా కూడా పెపిన్ దాన్ని చెక్ చేయడానికి ఎవరిని అలౌ చేయడు. అది సరిగ్గానే ఉందని డైవింగ్ కొరకు సిద్ధం కమ్మని అతని భార్య ఆడ్రీకి సిగ్నల్ చేస్తాడు. ఆమె ప్లాట్ఫామ్ నుండి దిగి స్లెడ్జ్కి తనను తాను కనెక్ట్ చేసుకుంటుంది. ఆ స్లెడ్జ్ ఆమెను సముద్రపు లోతుల వరకు తీసుకెళ్తుంది. నీటి లోపలికి వదిలే ముందు ఆడ్రీ తన ఫైనల్ ప్రొసీజర్ని ఫాలో అవుతుంది. దాన్నే బ్యాకింగ్ అంటారు. ఈ ప్రక్రియలో డ్రైవర్ ఒక అతిపెద్ద ఊపిని పీల్చుకొని తన లంగ్స్లో ఆక్సిజన్ని నింపుకొని డైవింగ్కి సిద్ధమవాల్సి ఉంటుంది. ఆడ్రీ అలా తన ఫైనల్ ప్రొసీజర్ని పూర్తి చేసిన తర్వాత స్లెడ్జ్ రిలీజ్ చేయమని సిగ్నల్ ఇస్తుంది. ఆ సిగ్నల్ అందిన వెంటనే సిబ్బంది ఆ స్లెడ్జ్ని నీళ్ళలోకి వదులుతారు. అది రాకెట్ స్పీడ్తో సముద్రం అంచు వరకు వెళ్తుంది. అన్ని ప్లాన్ ప్రకారం జరిగితే ఆమె మూడు నిమిషాల్లో మళ్ళీ నీటిపైకి రావాల్సి ఉంటుంది. ఆడ్రీ అంత స్పీడ్తో సముద్రం అంచు వరకు వెళ్ళడం అంతా కూడా సునాయాసంగా జరిగిపోతుంది. ఆమె ఐదు వందల ముప్పై ఎనిమిది అడుగుల లోతు వరకు వెళ్లే వరకు పైన వాతావరణం తుఫాన్ లాగా మారుతూ పెద్ద పెద్ద అలలు వస్తుంటాయి. ఆ డైవింగ్ కొరకు సన్నని కేబుల్ని యూజ్ చేసిన కారణంగా ఆ వేగవంతమైన అలలకు ఆ కేబుల్ అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఆ కారణంగా ఐదు వందల ముప్పై ఎనిమిది అడుగుల వద్ద స్లెడ్జ్ ఒక్కసారి ఆగిపోతుంది. ఆమె అక్కడే ముప్పై సెకండ్ల పాటు ఆగిపోవాల్సి వస్తుంది. ముప్పై సెకండ్ల తర్వాత స్లెడ్జ్ మళ్ళీ స్టార్ట్ అయ్యాక ఆమె ఐదు వందల యాభై ఏడు అడుగుల ప్రపంచ రికార్డును చేరుకోవడానికి మళ్ళీ కిందికి వెళ్తుంది. ఒకవేళ డైవ్ పర్ఫెక్ట్ గా సాగితే ఆ ముప్పై సెకండ్ల డిలేతో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ దురదృష్టవశాత్తు అలా జరగలేదు. ఆమె ఐదు వందల అరవై ఒకటి అడుగుల రికార్డును చేరుకున్నప్పుడు ఆమె స్లెడ్జ్ అక్కడ ఆగిపోతుంది. ఇక పైకి వెళ్లే సమయం వచ్చిందని ఆమెకు అర్థమైపోతుంది. ఇక్కడ మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టు ఆడ్రీ మళ్ళీ పైకి వెళ్లే ప్రొసీజర్ని ఫాలో అవుతుంది. ఆమె పైకి వెళ్ళడానికి బలూన్లో గాలి నింపాల్సిన స్విచ్ని తిప్పడం స్టార్ట్ చేస్తుంది. అలా చేస్తేనే ఆమె నీటి పైకి వెళ్లే అవకాశం ఉంటుంది. అలా ఆమె స్విచ్ని తిప్పినప్పుడు అక్కడ ఎలాంటి గాలి కూడా బలూన్లో నిండదు. దాంతో ఆమె కొంచెం పానిక్ అవుతుంది. ఎందుకంటే ఆమె శ్వాస పీల్చుకున్న పరిమితి పూర్తి కావస్తుంది. అందులోనూ ఆ ముప్పై సెకండ్ల డిలే కూడా జరిగిన కారణంగా మూడు నిమిషాల్లో నీటి పైకి వెళ్లాల్సిన సమయం కూడా దగ్గర పడుతుంది. కొద్ది సెకండ్లు ఆమె కామ్ అయిపోయి బహుశా మొదటిసారి సరిగ్గా ట్రై చేయలేదేమో అని ఆ స్విచ్ ని తిప్పడానికి మళ్ళీ ట్రై చేస్తుంది. అయినా కూడా ఆ బలూన్లో ఎలాంటి గాలి నిండదు. అదే సమయంలో ఒక స్టాండ్ బై డైవర్ స్లెడ్జ్ పైకి రావడం లేదని గమనించి అతను ఆమె ఉన్న ప్లేస్ కి వస్తాడు. అతని దగ్గర రెండు ఆక్సిజన్ సిలిండర్స్ ఉన్న కారణంగా ఒక ఆక్సిజన్ సిలిండర్ లో నుంచి ఆ బలూన్ లోకి గాలి నింపడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ ట్యాంక్ లో నుంచి తగినంత గాలి ఆ బలూన్ లోకి నిండకపోవడం కారణంగా అతనిక ఆలస్యం చేయడం ప్రమాదం అని తెలుసుకుని మెల్లిగా ఆమెని పైకి తీసుకురావడం స్టార్ట్ చేస్తాడు.
అయితే ఆ స్టాండ్ బై డైవర్ దగ్గర ఎక్స్ట్రా ఆక్సిజన్ సిలిండర్ ఉంది కదా, అది తీసి ఆడ్రీకి ఇవ్వచ్చు కదా, ప్రపంచ రికార్డు మరోసారి చేసుకోవచ్చు కదా, ప్రాణం కన్నా ప్రపంచ రికార్డు ఎక్కువేం కాదు కదా అనే డౌట్ మీకు వచ్చుంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఆడ్రీకి మరియు ఆ స్టాండ్ బై డైవర్ కూడా తెలిసిన విషయం ఏంటంటే, వారు ఉన్న లోతుల్లో ఆమె లంగ్స్ పై ప్రెషర్ ఎంతగా ఉంటుందంటే ఆమె లంగ్స్ ఒక చిన్న క్రికెట్ బాల్ అంత సైజులో కూర్చుంచికిపోతాయి. అలాంటి పరిస్థితులలో కొద్దిగా ఆక్సిజన్ పీల్చుకున్నా కూడా ఆ గాలి ఎంతలా ఎక్స్పాండ్ అవుతుందంటే ఆమె ప్రాణం తీసే అవకాశం ఉంటుంది. అందుకని వారు స్లెడ్జ్ని పట్టుకుని మెల్లిగా పైకి రావడమే సరైన పద్ధతి అని తెలిసి మెల్లిగా పైకి వస్తూ ఉంటారు. ఆమె దగ్గర జీవించడానికి ఒకే ఒక ఛాన్స్ ఆమె ఊపిరి బిగపట్టుకుని పై వరకు చేరుకోవడమే. కానీ ఆమె అది సాధించలేనని ఆమెకు అర్థమైపోతుంది. అక్కడ నీటిపై ఇంకా మూడు నిమిషాలు అయిపోతున్నా కూడా వారు పైకి రాకపోవడంతో ఆడ్రీ హస్బెండ్ డైవింగ్ గేర్ వేసుకుని ఆమెను రక్షించడానికి నీటిలోకి దూకుతాడు. అతను ఆమె వరకు చేరుకుని ఆమెను నీటిపైకి తెచ్చే వరకు ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల సమయం పడుతుంది. అంత సమయం వరకు ఆమె ఊపిరి లేకుండా నీటిలోనే ఉండిపోతుంది. ఆమెను మళ్ళీ బోట్ పైకి తీసుకొస్తారు. పైకి వచ్చినాక కూడా ఆమె పల్స్ ఇంకా ఉంటుంది. కానీ ఆమెకు ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ చేయడానికి సరైన డాక్టర్ లేకపోవడం కారణంగా ఆమెను కొద్దిసేపు తర్వాత అక్కడి నుండి హాస్పిటల్కి తీసుకెళ్తారు. హాస్పిటల్కి చేరుకోగానే డాక్టర్స్ ఆమెని డెడ్ డిక్లేర్ చేస్తారు. దానికి కారణం నీటిలో మునిగిపోయి చనిపోవడమే అని డాక్టర్లు తెలియజేస్తారు. కొందరు ఆమె భర్త ఆ డైవింగ్లో ఆమె చనిపోయేలాగా ప్లాన్ చేశాడు అని అంటారు. కానీ అఫీషియల్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఆమె చనిపోవడానికి కారణం కేవలం ఒక యాక్సిడెంట్ అని తేలుతుంది. ఏది ఏమైనా ఒక సాహసం ఆమె ప్రాణాలను తీసుకున్నదన్న విషయం చాలా బాధాకరమైనది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే మా Globalchats.intelugu ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.